హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి janthikalu recipe అండి. ఎలాగో మనకి సంక్రాంతి పండుగ వచ్చేసింది కాబట్టి పండగ అంటే మనకి పిండి వంటలే గుర్తొస్తాయి కదా ముందుగా. సో ఈరోజు నేను జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. janthikalu are murukulu పేరు ఏదైనా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసుకున్నామంటే ఈ murukulu అనేవి గుల్ల గుల్లగా వస్తాయన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఒక రెండు కేజీల వరకు బియ్యపిండి తీసుకున్నానండి. ఈ బియ్యపిండిలోకి నేను రెండు కేజీల బియ్యపిండికి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సాబుదానా, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసి మిల్లుకు పట్టించాను అనమాట. బియ్యంలోనే ఈ మూడు పప్పులు వేసి మిల్లుకు పట్టించాను. ఒకవేళ మీ ఇంట్లో ఆల్రెడీ బియ్యం పిండి ఉందనుకోండి, ఇందులోకి సాబుదానా, పుట్నాల పప్పు, అలాగే శనగపప్పు పప్పు మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకొని కూడా బియ్యం పిండిలో వేసి కలుపుకోవచ్చు. అలా అయినా చేయొచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇందులోకి వేడి నూనెని వేసుకుంటున్నాను. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు గోరువెచ్చని నూనెని వేసుకోవడం వల్ల కూడా murukulu అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చేతితో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఫస్ట్ బాగా కలుపుకోండి. వాటర్ వేయకుండానే మనం వేసిన ఉప్పు కారాలు అనేవి పిండికి బాగా పట్టేలాగా ముందుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ కూడా గోరువెచ్చని వాటర్ వేసుకుంటున్నాను. మనం నార్మల్ వాటర్తో కంటే ఇలా కాచిన వాటర్తో పిండిని కలుపుకున్నాం అనుకోండి, మనకి murukulu అనేవి గుల్లగుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి. నాకు ఆ గిన్నె అనేది చిన్నగా అయిపోయిందండి కలుపుకోవడానికి. సో నేను వేరే గిన్నెలోకి పిండి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా వాటర్ వేసుకుంటూ ఒక గరిటెతో కలుపుకోండి. వేడి నీళ్ళు వేసుకుంటున్నాం కదా, చెయ్యి కాలకుండా ఇలా ఒక గరిటె తీసుకొని కలుపుకుంటూ తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వాటర్ అనేది ముందుగానే ఎక్కువ క్వాంటిటీలో వేడి చేసి పెట్టుకున్నాను. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలా చేతితో అదుముతూ గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని మంచిగా తడుపుకోవాలండి.
ఇక్కడ నేను పిండి అనేది కంప్లీట్గా తడిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. తగినంత వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని బాగా చేత్తో గట్టిగా అదుముతూ కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఒక పక్కగా అంటూ గట్టిగా ప్రెస్ చేసి పెట్టండి. పిండి అనేది గాలి తగిలి ఆరిపోయింది అనుకోండి, మనకు murukulu అనేవి అంత బాగా రావు. సో పిండిని ఇలా కలుపుకున్నాక ఒక పక్కగా అంటూ ఏదైనా తడి క్లాత్తో కప్పుకున్నామంటే, ఇలా కవర్ చేసుకుంటే పిండి ఆరిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా తడుపుకున్న పిండిని కొంచెం మనం మురుకుల గొట్టంలో పట్టేంత పిండి తీసుకొని పక్కకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇక్కడ మురుకుల గొట్టం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను వచ్చేసి మూడు రంధ్రాలున్న మురుకుల గొట్టం తీసుకున్నాను. అందులోకి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, పిండి అలా పెట్టేసి పెట్టేసుకోండి. ఇక్కడ పిండి అనేది ఆరిపోకుండా నేను పైనుంచి కొంచెం వాటర్ అప్లై చేస్తున్నాను. లేదంటే మీరు ఏదైనా తడి క్లాత్ కూడా వేసుకుంటే మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇక్కడ మురుకులని ప్రెస్ చేసుకోవడానికి ఇలా నేను ఒక జాలి గరిటెను తీసుకున్నాను. దానికి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మురుకులని గరిట పైన ఒత్తుకోవడమే. చాలా ఈజీ అండి. ఈ పని ఒక్కరైనా చేసుకోవచ్చు, ఇద్దరే చేయాల్సిన అవసరం లేదు. ఇలా పిండి కలుపుకున్నాక మురుకుల గొట్టంతో గరిట పైన మురుకుల్ని ఒత్తుకున్నాక ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, ఇలా వత్తుకున్న మురుకుల్ని ఒకటి తర్వాత ఒకటి కడాయిలో వేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం బంగారు వర్ణం రాగానే ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగే ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ అంతా పిండి అంతా ఇలా మురుకుల్లా చేసేసుకోవడమేనండి. మనకి janthikalu అనేవి రెడీ అయిపోయాయి. మన తెలంగాణ స్టైల్లో అయితే వీటిని మురుకులనే అంటాము. చాలా క్రంచీగా, చాలా క్రిప్సీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇందులో మనం ఉప్పు కారం అనేవి ఈవెన్గా కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులో వేడి నూనె అలాగే వేడి నీళ్ళు వేసి కలపడం వల్ల murukulu అనేవి చాలా గుల్లగుల్లగా వచ్చాయన్నమాట. చాలా బాగుంటాయండి. ఒక్కసారి మురుకుల్ని ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎలా వచ్చిందో. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. And thank you for watching. Thank you.